హాయ్ అండి, నమస్తే. నేను ఇందిర. ఈరోజు మన కిచెన్లో కమ్మనైన రుచితో చేపల పులుసును చేసి చూపించబోతున్నాను. ఇక్కడ నేను చెప్పే విధంగా ఈ చేపల పులుసు చేస్తే పులుసుతో పాటు చేప ముక్క కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ చేపల పులుసును కమ్మగా రుచితో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ఇప్పుడైతే నేను ఈ ముందు మసాలా నేను చేపల పులుసుకి మసాలా రెడీ చేస్తున్నాను. దీనికోసం అయితే ముందు ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒకటిన్నర స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు మెన్ మిరియాలు, ఒక పావు స్పూన్ అంతా మెంతులు వేసి బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే అదే ప్యాన్లోనే ఇప్పుడు ఒక గిన్నెలో సగం అంత కొబ్బరి తీసుకున్నానండి. మనకు పులుసుకు సరిపడంత కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి అది కూడా మనం దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోనే నేను ఒక మీడియం సైజ్ అంత ఆనియన్ తీసి కట్ చేసి ముక్కల్లాగా కట్ చేసి వే వేయించుకుంటున్నాను. ఇలా వేయించడం వల్ల టేస్ట్ మరింత వస్తుందండి. పచ్చిదనం పోయేంత వరకు కొంచెం వేయించామంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటితో పాటు ఒక రెమ్మంతా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఉన్నాయి కదా కొబ్బరి ధనియాలన్నీ, చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, మెత్తగా గ్రైండ్ అయింది కదా. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే పగ్గలగా అతుక్కుంటుంది కదా, అలా అంటుకున్నదంతా మనం స్పూన్ తీసుకొని ఒకసారి కలిపామంటే చక్కగా వస్తుంది. ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న ఆనియను కరివేపాకు ఉంది కదా, అది కూడా అందులోనే వేసేసి వీటితో పాటు మనం ఒక పావు స్పూన్ అంత పసుపు, ఒకటిన్నర స్పూను కారము, అలాగే ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసినాం చూడండి, మెత్తగా గ్రైండ్ అయింది కదా. ఇలా గ్రైండ్ అయిన దాంట్లోనే మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఏదైనా తక్కువ అయితే మళ్ళీ లాస్ట్లో మనం పులుసుతో పాటు చూసి మళ్ళీ వేసుకోవచ్చండి ఉప్పు కారం అది. ఇది ఇలా కొంచెం వాటర్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే చేపల పులుసు మనం రెడీ చేయాలంటే ముందు మసాలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నామంటే పులుసు అనేది చక్కగా త్వరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చేపలు తీసుకున్నానండి. చేపలు ఒకటి పావు కేజీ ఉన్నాయన్నమాట. ఇవి శుభ్రంగా మనకు నీచు వాసన రాకుండా ఉండాలంటే చేప ముక్కలు ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి బాగా కడిగితే మనకు నీచు రాకుండా బాగా క్లీన్ అవుతాయండి. ఇక్కడ నేను బాగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఈ చేప ముక్కలకు మసాలా అంతా బాగా కలిపి మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మ్యారినేషన్ చేయడానికి నేను చేప ముక్కలు అయితే తీసుకున్నాను. నేను పతలాగా ఉండే ముక్కలన్నీ తీసుకొని వాటికి మసాలా అంతా అంటించి పెడుతున్నానండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అదే మసాలా ఈ ఫ్రై కోసం అని నేను కొన్ని ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటిగా మనం అన్నీ అంటించి పక్కన పెట్టేసుకోవాలి, మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఇలా చూడండి, ఒక్కొక్క దానికి అంటించి ఇలా చేసి మ్యారినేషన్ చేసి పెట్టుకున్నామంటే చక్కగా మనకు టేస్ట్ మరింత వస్తాయండి. ఒక వన్ అవర్ టూ అవర్స్ మనకు టైం ఉన్నదాన్ని బట్టి చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత వేయించుకోవాలి. ఇప్పుడైతే అవి స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నానండి, వెడల్పాటిది. ఆ గిన్నెలో ఒక మూడు స్పూన్లంతా నేను టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసాను. వేడయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అందులో వేసేసి బాగా మనము ఉడికించుకోవాలి. మసాలా పచ్చిదనము కొంచెం ఉంటుంది కదా, అది బాగా వేడి దాంట్లోనే వేయించుకొని ఆ మసాలాలోనే మనం చేపలు ఇందాక ముక్కలన్నీ పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించాలి మూత పెట్టేసి. ఇలా మూత పెట్టి ఉడికించిన తర్వాత నూనె మనకు పైకి వచ్చేస్తుంది చూడండి, ఆయిల్ పైకి రిలీజ్ అవుతుంది కదా, అలా రిలీజ్ రిలీజ్ అవుతుంది కాబట్టి బాగా మనకు ముక్కలకు అన్నిటికీ బాగా మసాలా పడుతుందని అర్థమవుతుంది. వీటన్నిటిని ఒక్కసారి టర్న్ చేసుకున్నామంటే అవతల సైడ్ కూడా మనకు మసాలా అంతా బాగా పడుతుంది. మనకు ఒకటి చలాకి లాంటిది కానీ తీసుకొని మనం తిప్పుకోవాలండి స్లోగా. మనం ఎలా పడితే అలా చేసామంటే ముక్క విరిగిపోతుంది కదా, అలా చేయకుండా మనం స్లోగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న దాంట్లోనే నేను ఒక థర్టీ ముప్పై గ్రాములంతా చింతపండు తీసుకున్నాను. చింతపండు కూడా పిండేసి పులుసు వేసాను, ఇందులోనే వేసేసాను. పులుసు వేసినది నేను వీడియో స్కిప్ అయిందండి, అందుకు నేను చూపిస్తున్నాను. ఇలా పులుసు అంతా మనకి ఎంత కావాలో అంత మనము పులుసు పిండిన తర్వాత వాటర్ వేసేసుకొని ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనము ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని ఏదైనా కావాలనుకుంటే మనం ఉప్పు అవి కలుపుకోవచ్చు. ఇలా చూడండి, బాగా మనము ఉడికించుకోవాలన్నమాట. చేప ఎంత ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా ఉడికించుకున్నది పక్కన పెట్టేసుకుందాము. ఫస్ట్ ఒక ఐదు పది నిమిషాల పాటు బాగా హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. తర్వాత ఒకసారి అట్లా కలిపి ఒకసారి చూసి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పక్కన పెట్ట చిన్న పొయ్యి మీద ఉడికించుకున్నామంటే సన్నగా మగ్గుతూ ఉంటుంది. అవి కూర రెడీ అయిపోయేలోపు నేనైతే జొన్న రొట్టె తయారు చేస్తున్నాను. జొన్న రొట్టెలు చాలా బాగా పొంగుతాయండి. నేను ప్రతిసారి ఇలాగ చేసుకుంటూ ఉంటాను. మన పులుసుకి ఏదైనా మనకు జొన్న రొట్టె అయితేనే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎవరికైనా రాని వాళ్ళైనా చిన్న చిన్నవి కానీ చేసుకొని మా నేర్చుకుంటే మనకు ఈజీగా ఉంటుందండి. నేను జొన్న రొట్టె చేస్తూ ఫ్రై కూడా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రైలో నేను ఒక మూడు నాలుగు స్పూన్లంతా గరిటెలు ఆయిల్ వేసేసి ముక్కలన్నీ వేసి పక్కకు పెట్టాను. అవి కూడా మనకు మగ్గుతూ ఉన్నాయి. అంతలోపు ఈ రొట్టెలు కూడా అయిపోతాయి కదా అనేసి రెండు ఒకేసారి చేస్తున్నాను అనమాట. పులుసు రెడీ అయిపోయింది కదా, మనం పక్కన పెట్టేసుకుని ఈ మసాలాలు ఇవన్నీ వేసాను కదా, కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేయించుకోవాలండి. ఒకసారి టర్న్ చేసుకున్నామంటే అటు సైడ్ కూడా బాగా కాలుతాయి అన్నమాట. ఇలా తిప్పుకొని పక్కన పెట్టే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే జొన్న రొట్టెలన్నీ రెడీ అయిపోయినాయండి. నేను ఒక చేశాను రొట్టెలు, బాగా వచ్చినాయండి, అన్నీ పొంగినాయి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. పులుసులోకి మనకు చపాతీ కంటే కూడా జొన్న రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ పులుసు రెడీ అయిపోయిందని పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే చేపలు ఫ్రై కూడా రెడీ అయిపోయినాయి. ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి అవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది కదా, చక్కగా మనం తినేటప్పుడు ఆయిల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే పులుసు రెడీ అయిపోయింది, కర్రీ మనకు ఫ్రై రెడీ అయిపోయింది, జొన్న రొట్టెలు రెడీ అయినండి. ఈ మసాలాతో పాటు మీరు కూడా తప్పకుండా చేపల పులుసు చేసినప్పుడల్లా మీరు మసాలా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా అండి, బాయ్ అండి, thank you.